ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది? ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. తులాలగ్నము, తులారాశి. తులవారికి కనుక చూసుకుంటే తులవారు సహజంగానే కాస్త మేనేజింగ్ స్కిల్స్, దాన్ని ఏమంటారు, బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది. అయితే మీకు గనక ఉదాహరణకి రెండవ అధిపతి కుజుడు కనుక స్పాయిల్ అయితే అందులో పర్టికులర్గా కుజుడు ఎక్కువ పాపగ్రహాలతో కలిసి ఉండి ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు సంథింగ్ నెగటివ్ ఏ రూపంలో వస్తుందంటే కుటుంబ సభ్యులలో జీవిత భాగస్వామికి ఇటువంటి సిమ్టమ్స్ వచ్చి తద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం ఏమిటో అండి వీళ్ళు ఏంటో ఇట్లా పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అంటూ ఉంటారు. కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే ఒక నెగటివ్ ఎనర్జీ వాళ్ళ దగ్గర ఉంటుంది. అప్పుడు ఇంటికి వెళ్ళాలంటే అశాంతి ఉండడం, కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా భార్యతో ఏదో గొడవ, లేదా లేనట్లయితే భర్తతో ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అక్కడ మీరు మీ యొక్క సప్తమాధిపతి రాహుతోని కానీ శనితో, నీచమైనటువంటి శనితో కానీ కనెక్ట్ అయి ఉన్నాడా, అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఈ ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఈ శని భగవానుడు కనుక పాడయ్యాడు, ఇందాక మనం చెప్పుకుంది కుజుడు, కానీ శని భగవానుడు కనుక పాడైతే ఏమవుతుంటుందంటే సంతానం వల్ల కలిగేటువంటి స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. అంటే అలాగా సంతానము నేను ఫలానా వాళ్ళని పెళ్లి చేసుకుంటానని చాలా చిన్న వయసులో కొంతమంది మనం చూస్తూ ఉంటాం, పదిహేనో ఏటో లేకపోతే పదహారు ఏటో పద్దె అంటే టెన్త్ క్లాస్ ఇంటర్, ఇంకా వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ పూర్తిగా రాకముందే ఎవరినో ఇష్టపడడం, నేను వాళ్ళతో ఇదవుతాను అనుకోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ప్రేమ వ్యవహారాలు నడిచే టైం ఒకటి నడుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తెలియకుండానే వాళ్ళు అలాంటి ఒక మాయలో ఉంటూ ఉంటారు. దానికి కూడా సమ్ టైమ్స్ మీ జన్మజాతకంలో పంచమాధిపతి శని పాడైనటువంటి మహాదశలు నడవడం వల్లే అప్పుడే దాని విషయంలో వివాహ సంబంధించిన విషయాల్లో కొంతమందికి తులాలగ్నం వారికి శని కుజులు కనుక పరివర్తన జరిగిందనుకోండి, వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు కొంతవరకు ఘర్షణ ఇష్టపడి చేసుకుంటుంటారు. కానీ వీళ్ళ సంతానం కూడా ఎవరైనా ఇష్టపడ్డప్పుడు అదొక ఘర్షణగా మారుతూ ఉంటుంది. అయితే ఇది ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొన్ని కొన్ని అనాలోచితంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అప్పుడు కూడా శని పాడవుతాడు. అనాలోచితంగా జరిగేటువంటి ఒక్కొక్కసారి ఓన్లీ గ్రహస్థితి ద్వారా అయితే కొన్ని కొన్నిసార్లు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అంటే ఏ గాలి లాంటిదో లేనట్లయితే ఒక నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని పట్టుకున్నప్పుడు కూడా ఇట్లా జరుగుతుంటుంది. అయితే ఇలాంటి సమయంలో మీరు ఎక్కువగా మన్యసూక్త పారాయణము అంటారు. మీకు శని పాడయ్యాడండి, కుజుడు పాడయ్యాడండి, నా ప్రాబ్లం ఇదే అన్నప్పుడు మన్యసూక్త పారాయణం చేసుకోండి. ఇంట్లో మన్యసూక్త పారాయణం వినండి, కనీసం రుద్రాభిషేకం ఏదైనా ఇంట్లో చేసుకోండి. లేదంటే నాకు ఆ రుద్రాభిషేకాలు అవన్నీ ఖర్చుతో కూడుకున్నటువంటివి, నేను అంత చేయలేను, నేను ఇంకేమైనా ఇంట్లో చేయగలనా శివలింగం మీద అని అనుకుంటే చక్కగా గంధము గంధం అరగ అరగబామినటువంటి గంధం నీటితో అభిషేకం చేయండి. నూనెతో అభిషేకం చేసినా సరే దోషం పోతుంది. నువ్వు నూనె నూనె ఎర్రటి పుష్పాలతో చేస్తే కూడా దోషం పోతుంది శివుడికి. కాబట్టి ఇవి పాటించండి. అలాగే తులవారికి ఒక్కోసారి భాగ్యాధిపతి ద్వారా వస్తూ ఉంటుంది, అంటే బుధుడు ద్వారా బుధుడు పాడే వస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఏమవుతుంటుందంటే వీళ్ళు ఎక్కువగా టెంపుల్స్కి రావడానికి ఇష్టపడరు. అంటే టెంపుల్ అనే శబ్దం వినిపిస్తేనే వీళ్ళకి నచ్చదు. ఏ ఏంటి గుడికి వెళ్ళేది, నేను రాను మనం అనుకుంటుంటాం. ఏదో వీళ్ళు ఏదో ఒక రకమైనటువంటి ద్వేషం పెంచుకున్నారేమో అనుకుంటాం. కాదు, ఎందుకంటే దేవుడు ఏమీ ఎదురుగా మీకు కనబడి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడం ఏమి ఉండదు కదా. మరి ఎందుకు వస్తుంది ద్వేషము, నేను రాను, ఇలాంటివి నేను నమ్మననేది ఎందుకు వస్తుందంటే తులాలగ్నం వారికి బుధుడు పాడవుతాడు. బుధుడు పాడైనప్పుడు, ముఖ్యంగా శని కూడా రెండు కలిసి పాడైనప్పుడు, ఇంకొంతమంది గురువు అంటే ఆధ్యాత్మిక కారకుడు కూడా పాడైనప్పుడు ఇట్లాంటి సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే బలవంతంగా వాళ్ళని టెంపుల్ తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళడం వల్ల తప్పులేదు, కానీ పెద్దవాళ్ళకి మరి అలాంటివి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు, ఒక్కోసారి పది పదిహేడు సంవత్సరాలు కూడా అలా ఉండిపోతుంటారు. అలాంటప్పుడు ఇంట్లో తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి అక్కడ రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టడము, మరియు ఇంట్లో కాస్త ఎక్కువగా విష్ణు సహస్రనామాలు ప్లే చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క సిమ్టమ్స్ అనేటువంటివి తగ్గుతాయి. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి అందరికీ ఒక ఎత్తు అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో. అంటే మనం చూస్తుంటాం చూసారు, ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి, దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని. అది ఎప్పుడు జరుగుతుంది? అందరికీ జరగదు. మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంటుంటారు. అలాంటప్పుడు చిన్న దిష్టి తీసుకుంటే పోతుంది కూడా అది. కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే, అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు, ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది, తెలియని ఒక భ్రమలు. సర్వసాధారణంగా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కలలు రావడం, ఎవరెవరో కల్లోకి రావడం, లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా, ఎదురుగా కనిపిస్తుందండి నాకు తెల్లటి ఆకారం, అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం. రెండవది మీరు భ్రమపడడం కూడా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు, దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు. భ్రమ అనుకోండి, మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి ఉండవు. కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది, ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు, మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము, లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు. అలా కాదు, జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది. కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు. అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరవ అధిపతి. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఉంటుంది. అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్. ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలు అట్లా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి. కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము, ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు. జస్ట్ మన మైండ్ మీద, మన ఆలోచనల మీద, మనం చేసే పనుల మీద, మన రిలేషన్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే, లేదా బలి అంటుంటారు. బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని కోయడం కదా, అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడూ తీసుకోదు. కింద నుండేటువంటి దేవత గణములు కొన్ని ఉంటాయి, వాటికి పెడతారు. వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకో కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు, గోవుకు పెట్టడము చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు శని పాడయ్యాడు, విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా.